హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మనం కేవలం టూ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి, అది కూడా పాలు బెల్లంతో ఎంతో జ్యూసీగా టేస్టీగా ఉండే బెల్లం రసగుల్లా స్వీట్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ స్వీట్ మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఎంతో హెల్దీ అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ టేస్టీ అండ్ జ్యూసీ స్వీట్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోకి నేను టూ కప్స్ మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కొలతలతో చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. అండ్ టూ కప్స్ ఆ మిల్క్ యాడ్ చేసాం కదా, అవి బాగా మరిగే లోపు ఈ లోపు నెక్స్ట్ ఇంకొక స్టవ్ ఆన్ చేసి మనం బెల్లంని కరగబెట్టుకుందాం. ఇక్కడ నేను వన్ కప్ బెల్లానికి టూ కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను బెల్లం ఆల్రెడీ తురిమి పెట్టుకున్నాను. అండ్ ఇవి అంతా బాగా కరిగేలోపు బెల్లంని ఇలా తిప్పుతూ ఉండి ఆ బెల్లం అంతా కరిగిన తర్వాత ఇలా ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం లెమన్ని మిక్స్ చేసుకుందాం. వన్ వన్ స్పూన్ లెమన్కి వన్ స్పూన్ వాటర్ యాడ్ చేసి ఇది మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇది పక్కన పెట్టిన తర్వాత మనం ఫస్ట్ మిల్క్ స్టవ్ మీద పెట్టాము కదా, అవి బాగా బాయిల్ అయ్యి ఉంటాయి. ఈ మిల్క్ని ఒకసారి చెక్ చేసి బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం లెమన్ని యూస్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి లెమన్ని యూస్ చే ఇందులో వేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి అది లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం స్లోగా ఇలా తిప్పుతూ ఉన్నామంటే మనకి కడ్డలు అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలా మొత్తం మనకి మిల్క్ అంతా సపరేట్ అయ్యి కడ్డలు అయ్యే వరకు మనం ఇలా స్లోగా తిప్పుతూ ఉందాం. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం కడ్డలు అయిపోయింది మిల్క్ అండ్ మనకి అది అంతా సపరేట్ అయిపోయింది కదా, వాటర్ వాటర్గా అయిపోయింది. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇట్లా ఒక క్లాత్ తీసు ఒక స్ట్రైనర్ పైన ఒక క్లాత్ తీసుకొని ఇప్పుడు మనం మిల్క్ని ఇది ఇలా చేసాం కదా, మొత్తం ఇందులోకి వేసుకొని మనం వాటర్తో ఇలా వాష్ చేసాము అంటే మనం లెమన్ యూస్ చేసాం కదా, ఆ పులుపు ఫ్లేవర్ అనేది పోతుంది. అండ్ చాలా ఇట్లా మనం చూపిస్తున్న విధంగా లైట్గా ఇలా ఇలా అంటూ వాటర్ని యాడ్ చేస్తూ చెయ్యండి. నెక్స్ట్ ఇది వాటర్ అంతా ఏమీ లేకుండా మనం టైట్గా పిండి పక్కన పెట్టుకుందాం. ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఇలా వాటర్ అంతా దాంట్లో వాటర్ అంతా ఎక్సెస్ అంతా తీసేయాలి. ఈ వాటర్ అంతా పిండి మనం అది ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచాలి. ఇక్కడ నెక్స్ట్ మనం ఒక ప్లేట్లోకి ఇది తీసుకొని ఇది ఇట్లా నేను చూపించే విధంగా బాగా మెత్తగా స్మాష్ చేస్తూ స్లోగా చెయ్యాలి. నేను ఇక్కడ వీడియో అనేది ఫాస్ట్గా పెట్టాను ఇక్కడ క్లిప్, మీరు మాత్రం స్లోగా ఇట్లా రఫ్ చేస్తూ ఉంటే మనకి అది స్పాంజ్ బాల్లా తయారవుతుంది.
ఇలా స్లోగా చెయ్యండి, ఫాస్ట్గా ఎక్కడా చేయకండి. ఇట్లా ఇట్లా స్మాష్ చేసాము అంటే అక్కడ మనకి బాల్స్ బాల్స్గా ఉంది కదా, అది మొత్తం మెత్తగా రౌండ్గా అవుతుంది. నెక్స్ట్ ఫైనల్గా ఇలా ఒక రౌండ్గా ముద్దలా చేసుకొని ఇప్పుడు మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోండి. బుల్లెట్స్లా కానీ లేదంటే రౌండ్గా కానీ ఇట్లా చూపించినట్టు ప్రెస్ చేస్తూ బాగా మెత్తగా బుల్లెట్స్, నేనైతే ఇక్కడ బుల్లెట్స్ బుల్లెట్స్గా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా మీరు అన్నీ ఎన్నైతే అన్నీ మొత్తం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి ఈ బుల్లెట్స్ అనేవి. ఇలా మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లంని ఇలా స్ట్రైన్ చేసుకుందాం. ఏమైనా నలకలు అలా ఉంటే పోతాయి ఈజీగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అందులో వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసి ఇదంతా బాగా మరగనిద్దాం. ఇలా కలిదిప్పుతూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్కి ఇది బాగా మరుగుతుంది ఈ పాకం అనేది. ఇక్కడ చూడండి మీరు, బాగా ఇలా బాగా మరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రసగుల్లాలు ఉన్నాయి కదా, అవి అయితే ఖచ్చితంగా మనం లో ఫ్లేమ్లో పెట్టుకునే ఇందులో యాడ్ చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి. లో ఫ్లేమ్ ఇలా బాయిల్ అయిన తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి ఓపెన్ చేసి మళ్ళీ లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేయండి. ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత మనం ఒకసారి పాకంని చూద్దాం. జస్ట్ ఇలా జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. ఇట్లా జిగురు జిగురుగా ఉంటే రెడీ అయిపోయింది మన రసగుల్లా స్వీట్ రెడీ అయిపోయింది. కొంచెం చల్లగా అయిన తర్వాత అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా అయినా తినవచ్చు. మీ పిల్లలు అడిగినప్పుడల్లా ఇలా బెల్లంతో జ్యూసీగా చేసి పెట్టండి, టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe friends. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి.